Welcome to our channel Mana Telugu Daily Serials.
కార్తీకదీపం సీరియల్లో దీప కార్తీక్ భోజనం చేసే సమయానికి జ్యో కార్తీక్కి కాల్ చేసి రమ్మంటుంది. దాంతో కార్తీక్ ఫ్రెండ్ కాల్ చేశాడు. మీరు తింటూ ఉండండి, దీపా వస్తాను అనేసి వెళ్ళిపోతాడు. ఒక చోట జ్యోని కలుస్తాడు. ఈ క్రమంలోనే ఇద్దరి మధ్య జరిగిన మాటల యుద్ధం ఆకట్టుకుంది. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం. కార్తీకదీపం సీరియల్ ఈరోజు August 12 ఎపిసోడ్లో, ఏంటి మేడం గారు, మీ దగ్గర ఎంత డ్రైవర్గా పనిచేస్తే మాత్రం ఇలా ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేసి రమ్మంటే ఎలా చెప్పండి? మాకు ఓ ఫ్యామిలీ ఉంది, వాళ్లతో టైం స్పెండ్ చేయాలి కదా అంటాడు కార్తీక్ తిప్పుకుంటూ జ్యోతో. నేను ఇంటికి వస్తే నువ్వు ఇబ్బంది పడతావని నిన్ను బయటికి రమ్మన్నాను బావా అంటుంది జ్యో. ఓనర్లు వర్కర్ల ఇంటికి ఎప్పుడైనా రావచ్చు మేడం అంటాడు కార్తీక్. అవన్నీ కాసేపు పక్కన పెట్టు, కాసేపు మనం బావా మరదల్లా మాట్లాడుకుందామా అంటుంది జ్యో. పిలుపు మారినంత మాత్రాన పద్ధతి మారదుగా చిన్న మరదలా అంటాడు కార్తీక్. నువ్వు అదృష్టవంతుడివి బావా అంటుంది జ్యో. ఎందుకు నీ దగ్గర డ్రైవర్గా పనిచేస్తున్నందుకా అంటాడు కార్తీక్. అన్నీ నువ్వు అనుకున్నవే జరుగుతున్నందుకు అంటుంది జ్యో. అనుకునేది జరగడానికే కదా అంటాడు సంబరంగా. వెంటనే కంగ్రాట్స్ బావా అంటూ చేయిస్తుంది జ్యో. వెంటనే కార్తీక్ దేనికి అంటాడు. తాతని నీ పెళ్లికి ఒప్పుకునేలా చేసినందుకు అంటుంది జ్యో. దాంతో కార్తీక్ జ్యో చేతిని పట్టుకుని thank you thank you అంటూనే 3 థ్యాంక్యూలు చెబుతాడు. మొదటి 2 థ్యాంక్యూలు నువ్వు కంగ్రాట్స్ చెప్పినందుకు, మూడవది మాత్రం మా పెళ్లి ఇంత గ్రాండ్గా జరగడానికి నువ్వు కారణమైనందుకు అంటాడు కార్తీక్. జ్యో రగిలిపోతుంది. మా తాత ఒప్పుకుంటే సరిపోతుంది అనుకుంటున్నావా అంటుంది జ్యో. వెంటనే కార్తీక్ స్కూటీ మీద కాలుమీద కాలేసుకుని నవ్వుతూ, మరి మీ పక్కింటి తాత ఎదురింటి తాత ఒప్పుకోవాలా అంటాడు. గెలిచానన్న ఆనందం నీ ముఖంలో కనబడుతుంది బావా అంటుంది జ్యో. ఓడిపోతాన్న భయం నీ ముఖంలో కూడా కనబడుతుంది అంటాడు కార్తీక్ నవ్వుతూ కాలు ఊపుతూ. గత కొద్ది వారాల నుంచి నీ మాటలు చాలా కొత్తగా ఉన్నాయి బావా అంటుంది జ్యో. కొత్తగా అంటే అంటాడు కార్తీక్. కోప్పడాల్సిన చోట ఓర్చుకుంటున్నావ్, అవసరం లేకపోయినా బాధపడుతున్నావ్, అందిన అవకాశాలను వదిలేసుకుంటున్నావ్, నచ్చనిది ఏదైనా ఇష్టంగా చేస్తున్నావ్, అయిన వాళ్లే పరాయి వాళ్లగా చూస్తున్నా చిరునవ్వుతో వెళ్ళిపోతున్నావ్, ఇవన్నీ నువ్వు ఎందుకు చేస్తున్నావంటుంది జ్యోసూటిగా. నా ఫ్యామిలీ కోసమనుకుంటాడు మనసులో కార్తీక్.
జ్యో మాట్లాడుతూనే ఉంటుంది. ఎందుకు నటిస్తున్నావ్? ఎందుకు కన్నీళ్లు దాచుకుని పైకి నవ్వుతున్నావ్? నేను ఇంతగా అడుగుతున్నా ఇంతలా మౌనంగా ఎందుకున్నావ్ అంటూ ప్రశ్నలు వేస్తూనే ఉంటుంది. నా ఫ్యామిలీ కోసం అని పైకి లేస్తాడు కార్తీక్. నీ ఫ్యామిలీ ఏంటి? మన ఫ్యామిలీ కదా అంటుంది జో అయోమయంగా. కాదు, నీ ఫ్యామిలీ వేరు, నా ఫ్యామిలీ వేరంటాడు కార్తీక్. నీ ఫ్యామిలీ అంటే నువ్వు, మీ అమ్మ, నాన్న, తాతపారు మాత్రమే. కాని నా ఫ్యామిలీ అంటే నేను, నా భార్య, నా కూతురు, మా అమ్మ, నా చిన్నమ్మ, నా పెద్దమ్మ, నా బావమరిది కాశీ, నా చెల్లి, నా దాసు మావయ్య, మీ అమ్మ నాన్న, తాత అంటూ ఆగుతాడు కార్తీక్. నన్ను గ్రానీని చెప్పలేదంటీ అని జ్యో అనుకుంటుండగానే కార్తీక్, సారీ, నువ్వు పారు కూడా కాస్త పద్ధతిగా మారితే ఆ లిస్ట్ చివరిలో మా నాన్న కూడా ఉంటాడు. ఇది నాకు దేవుడిచ్చిన కుటుంబం. వీళ్లంతా కలిసి ఉండాలన్నదే నా కల. నువ్వు దేనికోసం బతుకున్నావో నాకు తెలియదు. కాని నేను మాత్రం నా కలకోసం బతుకున్నాను అంటాడు కార్తీక్. నీ జీవితంలో దీప ఉండగా నీ కల నిజం కాదు బావా అంటుంది జ్యో. నా కల మొదలైదే దీపతో. దీప అనే పేరుకి అర్థం వెలుగు. నా వెలుగు నా జీవితకాలం నాతోనే ఉంటుంది అంటాడు కార్తీక్. మళ్ళీ ఈ బావ అర్థం కావడం లేదు. దీప వారసురాలు అని తెలిసింది కాబట్టే ఈ కల పెట్టుకున్నాడా? అలా అయితే తన లిస్ట్లో నేను గ్రానీ ఉండకూడదు కదా అని జ్యో మనసులో ఆలోచిస్తూనే ఉంటుంది. హలో మేడంగారు, టైమవుతుంది, దోమలు కరుస్తున్నాయిక్కడ, వెళ్ళమంటారా అంటాడు కార్తీక్ చిటికెలు వేస్తూ. జ్యో తేరుకుని, నువ్వు ఏది సూటిగా చెప్పవా అంటుంది. నాకు దీపకు పెళ్లి చెప్పడానికి ఇంతకన్నా ఏమీ లేదు నా దగ్గర, త్వరగా వెళ్ళాలి అంటాడు కార్తీక్. సెలబ్రేషన్ మూడ్లో ఉన్నట్లున్నావ్, కాని ఈ పెళ్లి జరగదు అంటుంది జ్యో. మాట ఇచ్చినవాళ్లు వేరే ఉన్నారు. కలలు ఎక్కువ కంటున్నట్లున్నావ్, వెళ్ళి పాలు తాగి బొచ్చు అంటాడు కార్తీక్ జ్యోని. ఏంటి బావా భయపడట్లేదా అంటుంది జ్యో. నీకు నా ముఖంలో అది ఎక్కడైనా కనిపిస్తుందా అంటాడు కార్తీక్ పొగరుగా జ్యో కళ్ళల్లోకి చూస్తూ. నీకు ఆ దీపకు మా అమ్మనాన్నల చేతుల మీదగా పెళ్లి జరగదు బావా. సవాల్ విసురుతున్నాను, జరగనివ్వను. ఈసారి ఘోరంగా దెబ్బతింటావంటూ జ్యో రెచ్చిపోతుంది. All the best, బయలుదేరు బయలుదేరు అంటాడు కార్తీక్ పట్టనట్లుగా. రెచ్చగొడుతున్నావ్ బావా, ఓడిపోయాను అని నా ముందు మోకాళ్లమీద నిలబడతావ్ బావా అంటుంది జ్యో పొగరుగా. గతంలో ఓడిపోయింది లేదు, భవిష్యత్లో ఓడిపోబోయేది లేదు. నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, మా పెళ్ళైతే జరిగి తీరుతుంది. Good bye.
అండ్ గుడ్ నైట్ అనేసి కార్తీక్ వెళ్ళిపోతాడు స్కూటీ మీద. జ్యో మాత్రం రగిలిపోతుంది. నీ పొగరు దింపుతాను బావా, నీ పెళ్లి ఆపుతాను, నిన్ను ఎలా ఓడించాలో నాకు తెలుసు అని రగిలిపోతుంది జ్యో. ఇక కార్తీక్ ఇంటికి చేరుకుంటాడు. జ్యో కూడా ఇంటికి వచ్చేస్తుంది. అదే రాత్రి దీప కార్తీక్ల పెళ్లి గురించి శివన్నారాయణ, దశరథ్, సుమిత్ర, పారు మళ్లీ చర్చించుకుంటుంటే సుమిత్రను కన్యాదానం చెయ్యడానికి ఒప్పించేలా మాట్లాడుతుంది జ్యో. ఈ పెళ్లి చెయ్యాల్సిందే, తాత మాట ఇచ్చాడు కాబట్టి జరగాల్సిందే, నువ్వే దీప తల్లిస్థానంలో ఉండి చెయ్యాలి మమ్మీ అని జ్యో సుమిత్రకు చెబుతుంది. తాను చెయ్యబోయే కుట్రపై ఎవరికీ అనుమానం రాకుండా ముందే మంచిదానిలా ఇలా చేస్తుందని మాట. మొత్తానికి జ్యో కార్తీక్ల మధ్య సై అంటే సై అన్నట్లుగా సాగిన పోరు నేటి కథనంతో మరింత ఊపు అందుకుంది. చూడాలి ఏం జరుగుతుందో. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.